హాయ్ అందరికీ, Renuka వంటల వారి హోమ్ ఫుడ్ బిజినెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా ఒక బిజినెస్ చేస్తున్నప్పుడు దాన్ని మనం చేయగలము, అలాగే సక్సెస్ అవ్వగలము అనే కాన్ఫిడెంట్ ఎప్పుడు వస్తుందంటే రిపీటెడ్ ఆర్డర్ వచ్చినప్పుడే. అలాంటిదే ఇదండి. ఫస్ట్ నేను పంపించినవి నచ్చి మళ్ళీ నాకు ఎక్కువ క్వాంటిటీలో ఆర్డర్ చేశారు. టూ కేజీస్ కాకరకాయ కొబ్బరి కారం, అలాగే టూ కేజీస్ పల్లి అచ్చు. అచ్చు వేరు, చిక్కీ వేరండి. చిక్కీ చాలా గట్టిగా ఉంటుంది, అచ్చు అయితే ఇలా సాఫ్ట్గా ఉంటుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇష్టంగా తినగలుగుతారు. ఇంకొకటండి, నేను ఈ వీటిల్లో నాకు వచ్చిన ఒక గుడ్ కాంప్లిమెంట్ ఏంటంటే టేస్ట్తో పాటు ప్యాకింగ్ కూడా చాలా బాగా చేస్తున్నారు మేడం అని చెప్పేసి. మీరు చూస్తున్నారు కదా, మీకేమనిపిస్తుంది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ ఈ పల్లి అచ్చు పల్చగా వస్తుంది, అలాగే డెలికేట్గా అంటే ఊరికనే తునిగిపోతుంది. కాబట్టి ఇలా జాగ్రత్తగా ప్యాక్ చేసుకోవాలి. ప్యాకింగ్లో కూడా నేను కేర్ఫుల్గా మంచిగా వాడతానండి, అంటే మంచి బాక్సెస్ వాడతానన్నమాట. సో ఇలా ప్యాక్ చేసేసాను. ఎక్కువగా పెట్టకుండా హాఫ్ హాఫ్ కేజీకి ఒక బాక్స్ వచ్చేటట్లుగా ప్యాక్ చేశాను. లడ్డూలు, అలాగే చక్రాలు అంటే మురుకులు, జంతికలు అలాంటివి కూడా నేను ఇలాగే ప్యాక్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మీకు కావాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. మీరు ఆర్డర్ చేసినప్పుడే ఫ్రెష్గా మీకు తయారు చేసి నేను పంపిస్తాను అనమాట. ముందే నా దగ్గర రెడీగా ఉండవు. సో ఇలా అన్నీ కూడా అంటే కాకరకాయల కారం, అలాగే ఈ పల్లి అచ్చు ఈ విధంగా నీట్గా ప్యాక్ చేసి షిప్ చేశాను. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. నేను చేస్తున్న చిన్ని హోమ్ ఫుడ్ బిజినెస్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.